మోడుబారిన జీవితాలను చిగురింపజేసే దేవుడను నేను. అయిపోయింది, ఇంకా చేతికి రాదు అన్నదాన్ని కూడా తిరిగి నేను పచ్చగా చిగురులు పెట్టేటట్టు చేయగలను. ఎండిపోయిన ఎముకలు, చేతికి రాని ఎముకలు, పనికిరాని ఎముకలు, దుర్గంధ భరితమైన స్థితిలో ఉన్న ఎముకలు, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా పడిపోయిన ఎముకలు, అవి కేవలము ఎండిపోయిన ఎముకలను నేను ఒక మహా సైన్యముగా చేసి నిలబెట్టగలిగిన దేవుణ్ణి,
నిలబెట్టగలిగిన దేవుణ్ణి.
నరపుత్రుడా, నరపుత్రుడా, యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము మొదటి వచనం నుంచి, నేను యెహోవా హస్తము నా మీదికి వచ్చింది, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా ఎముకలు గల ఒక లోయలోనికి, ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలోనికి నన్ను దింపెను.
నరపుత్రుడా,
ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడినవి, కేవలము ఎండిపోయినవి. మూడవ వచనం ఆయన అంటున్నాడు, నరపుత్రుడా, ఎండిపోయిన ఎముకలు బ్రతకగలవా అని నన్ను అడుగగా, ప్రభువా యెహోవా అది నీకే తెలియనని నేనంటిని.
బ్రతకగలవా అని నన్ను అడుగగా,
అందుకు ఆయన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను అని ఇంకా కొన్ని సంగతులు చెప్పి ప్రవచించమంటాడు. యెహెజ్కేలు అలాగూ ప్రవచించినప్పుడు ఆ ఎండిపోయిన ఎముకల మీదికి మాంసం వచ్చిద్ది, నరాలు అల్లబడతాయి, అవన్నీ సమకూర్చబడతాయి, క్రమంగా పేర్చబడతాయి, వాటి మీద మాంసం పొదగబడిద్ది, చర్మం కప్పబడిద్ది, నరములు అల్లబడతాయి, టోటల్ అన్నీ ఏర్పడతాయి వాటికి. అంతా రెడీ అయిన తర్వాత జీవాత్మ నలువైపుల నుండి వచ్చి అదిగో వాటి మీద ఊపిరి విడు అంటే, జీవాత్మ నలువైపుల నుండి వచ్చి వాటి మీదికి వచ్చినప్పుడు ఆ ఎండిపోయిన ఎముకలు వ్యక్తులై మహాసైన్యమై ఆయన సముఖంలో నిలబడతారు. ఏమండి, ఈ రాత్రి ఇక్కడ కూర్చున్నటువంటి మన జీవితాలు కేవలం ఎండిపోయిన స్థితిలో ఉండొచ్చు. అవి మన శరీరములో పరిస్థితులు కావచ్చు, మన కుటుంబంలో పరిస్థితులు కావచ్చు, మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న పరిస్థితులు కావచ్చు, మన ఆత్మీయ జీవితమే కావచ్చు.
జీవించుచున్నావు అన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే, మృతురాలివే అన్న పరిస్థితుల్లో నీవు ఉండి ఉండవచ్చు.
నీవు మృతుడవే, మృతురాలివే అన్న పరిస్థితుల్లో నీవు ఉండి ఉండవచ్చు.
అంతే కదండి. ఎండిపోయిన ఎముకలు సమకూర్చబడ్డాయి, మాంసం పొదగబడింది, నరములు అల్లబడ్డాయి, చర్మం కప్పబడింది, అంతా వచ్చేసింది. ఒకప్పుడు ఎండిపోయిన ఎముకలు ఇప్పుడు ఏమైనాయి? అవి మాంసము పొదగబడింది, నరములు అల్లబడ్డాయి, చర్మం కప్పబడింది, టోటల్ బాడీ రెడీ అయింది. ఇప్పుడు ఏమై ఉన్నాయి అవి? సైన్యం కాదు, శవములు. స్తోత్రం. శవములు. ఒకప్పుడు ఎండిపోయిన ఎముకలు ఇప్పుడు దేవుడు కొంతవరకు చేశాడు, అవి శవములు. ఇప్పుడు సైన్యంగా లేచి నిలబడాలంటే ఇంకొక పని జరగాలి. ఏమిటా పని అంటే దేవుని జీవవాయువు వారిలో ఊదబడాలి. కేవలం ఎండిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్న నీ జీవితము, నా జీవితము, మన జీవితము, అది భౌతికమైందైనా ఆత్మీయమైందైనా, భౌతిక స్థితిలోనైనా ఆత్మీయ స్థితిలోనైనా, మనం ఉన్న ఎండిపోయిన అనుభవాల్లో నుంచి ఆయన విడిపించి మనల్ని సజీవ సైన్యముగా నిలబెట్టగలను అంటున్నాడు ఆయన. కానీ ఆ ఎముకలను చూపించి మనుషుల్ని నువ్వు అడుగు, మనుషులారా ఇవేమిటి అంటే ఎండిపోయిన ఎముకలు అంటారు. ఈ ఎండిపోయిన ఎముకలు సైన్యమవుతాయా అంటే పగలబడి నవ్వుతారు. నవ్వుతారా? ఎందుకు కావు, అవుతాయి అంటారా? మీరేమంటారు చెప్పండి? పగలబడి నవ్వుతారు. ఎండిపోయిన ఎముకలు సజీవ సైన్యం ఎలా అవుతాయిరా? ఒకప్పుడు అలాగ అయితే అయి ఉండొచ్చు, ఒకప్పుడు అలా ఉంటే ఉండొచ్చు. ఇవి ఇప్పుడు చచ్చిపోయి శరీరము, మాంసము, నరములు సమస్తము కోల్పోయి అక్కడ ఒక ఎముక, కాలెముక, చెయ్యి ఎముక, పుర్రె అన్నీ చల్లా చెదురైపోయింది. ఎట్టి పరిస్థితుల్లో ఇది ఒక వ్యక్తిగా మార్పు చెందటం అసంభవం అంటారు.
అంటారు అంటారు.
జనులారా మీరేమంటారు అంటే వాళ్ళు అదే అంటారు. ఈరోజు నీ స్థితిని చూసి కొంతమంది అలాగ అంటుండొచ్చు. ఇంకా చెప్పాలంటే నీకు నువ్వు కూడా అలా అనుకుంటుండొచ్చు, నాకు నేను అలా అనుకుంటుండొచ్చు. మనకు అలవాటే, కొంచెం తేడా రాగానే అయిపోయింది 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 అనుకోవటానికి ముందు రెడీ నెంబర్ 1 ఉంటాం మనం. మన బతుకులన్నీ ఇయే. కొంచెం తేడా వస్తే చాలు ఇక ఎక్కడికో ఆలోచనలు చేస్తాం. కొద్దిగా బాడీలో చిన్నపాటి మార్పులు వస్తే చాలు ఇక పెట్టా పరదేశులమో ప్రియులారా మన పురమిదిగా దేవుడు అని పాటకాడికి వెళ్ళిపోతాం.
ప్రియులారా మన పురమిదిగా దేవుడు అని పాటకాడికి వెళ్ళిపోతాం.
కొద్దిగా రిపోర్ట్ తేడా వస్తేనే చాలు ఇక అవుట్. దరిద్రగొట్టు ఆలోచనలు చేసుకోవటానికి మనకి ఎప్పుడు మైండ్ అనుకూలంగా ఉంటుంది. ఏం చేద్దాం, ఈ శరీరంలోనే ఉంది ఆ మెదడు కూడా. స్తోత్రం. ఎప్పుడు విశ్వాసాన్ని బట్టి ఆలోచిస్తే, ఎప్పుడు అవిశ్వాసాన్ని బట్టి ఆలోచించటమే.
మనుషులు ఏమంటారు? ఎండిపోయిన ఎముకలను చూపిస్తే అయ్యి ఎట్లా బతుకుతాయి, అసంభవం అంటారు. ఎండిపోయిన ఎముకలను అడుగుదాం. ఎండిపోయిన ఎముక నువ్వేమనుకుంటున్నావు అంటే, నేను కనపడట్లేదంటారు, నా అవతారం కనపడట్లే, ముందే ఎండిపోయి ఉన్నాను, ఇంకా ఏందో అయ్యేదేంది, అయ్యిందంతా అయిపోయింది, అయిపోయి ఎట్ట అయిపోయా. స్తోత్రం, హల్లెలూయా. పెద్దగా చెప్పండి. మనుషులు అనుకున్న అదే, మనం అనుకున్న అదే. ఎంతమంది ఒప్పుకుంటారు? కానీ ఇప్పుడు దేవుడు అంటున్నాడు, దేవుడు అంటున్నాడు ఏమని అంటే, నేను మీ మీదికి మాంసము రప్పించెదను, మీకు నరములల్లేదను, మీ మీద చర్మము కప్పెదను, మీకు జీవాత్మను రప్పించి మీ మీద ఊపిరి విడువగా మీరు బ్రతుకుదురు అని ఆయన అంటున్నాడు,
అని ఆయన అంటున్నాడు.
మళ్ళీ తిరిగి బాగుపడలేనంతగా చెడిపోయావా? మళ్ళీ తిరిగి బాగుపడలేనంతగా నీ కుటుంబం పాడైపోయిందా? మళ్ళీ తిరిగి బాగుపడలేనంతగా నీ శరీరం పాడైపోయిందా? మళ్ళీ తిరిగి బాగుపడలేనంతగా నువ్వు బలహీనుడు అయిపోయావా? బలహీనరాలు అయిపోయావా? పాపంలో పడిపోయావా? చెడిపోయావా? ఎండిపోయావా? నీ మనసుకు నువ్వు అనుకుంటున్నావా, ఇక మళ్ళా నేను బాగుపడే పరిస్థితి కనబడట్లేదు, మళ్ళా తిరిగి నేను నార్మల్ పొజిషన్లో జీవించే పరిస్థితి కనబడట్లేదు అని నీవు అనుకోనుచున్నావా?
అనుకోనుచున్నావా?
అట్లయితే నువ్వు అనుకోవటమో లేకపోతే నిన్ను గురించి ఇతరులు అనుకోవటమో నాకు అనవసరం. ఇప్పుడు నేనేమంటున్నానో నువ్వు అది వినో చాలు అంటున్నాడు ఆయన.
వినో చాలు అంటున్నాడు ఆయన.
వినో నా స్వరము వినో,
వినో నా స్వరము వినో,
వినో నా మాట వినో, నా మాట విని నా మాట చొప్పున నువ్వు కదులు, తర్వాత కార్యం నేను చూసుకుంటాను.
వినో నా మాట వినో, నా కార్యం నేను చూసుకుంటాను.
ఎండిపోయిన ఎముకలారా యెహోవా మీకు సెలవిస్తాడు, మీరు వినండి అంతే. ఎండిపోయిన ఎముకలారా యెహోవా మీకు సెలవిస్తాడు, మీరు వినండి అంతే.
ఎండిపోయిన ఎముకలారా యెహోవా మీకు సెలవిస్తాడు, మీరు వినండి అంతే.
అంటే ఇప్పుడు నేను ఎముకలకి చెప్తున్నాను, మీకు చెప్తున్నానా? ఇప్పుడు ఆ ఎముకలు ఎవరు? మీరే కాదు, నేను కూడా. స్తోత్రం. అవును, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఎండిపోయి ఉన్నాం. పాస్టర్లు కూడా, దైవజనులు కూడా. మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఎండిపోయిన ఎముకలు అంటే మేం కాదు నువ్వే అంటారా? ఏమో ఎక్కడ ఎండిపోయావు నాకేం తెలుసు, నీకు తెలుసు, నీ పర్సనల్. నేను ఎక్కడ ఎండిపోయాను నాకు తెలుసు, నా పర్సనల్. నువ్వు ఎక్కడ ఎండిపోయావు నీకు తెలుసు. నేను చెబుతున్నా, భౌతికంగానైనా ఆత్మీయంగానైనా నువ్వు ఎండిపోయి ఉండొచ్చు, చల్లా చెదురైపోయి ఉండొచ్చు నీ జీవితం. అది నీ పరిధి దాటి ఉండొచ్చు, నీ చేయి దాటి ఉండొచ్చు, నీ వారి చేయి దాటి ఉండొచ్చు. నీవెన్నోసార్లు అనుకుంటుండొచ్చు, ఈ రాత్రి కూడా నువ్వు అనుకుంటుండొచ్చు, తిరిగిది బాగుపడునా, తిరిగిది కోలుకొనునా, తిరిగిది నార్మల్ అగునా అని నువ్వు అనుకుంటుండొచ్చు.
ఓకే, ఖచ్చితంగా నువ్వు ఒకటే అనుకుంటావు కాదు అని. నీతో కూడా ఉన్నవారు కూడా అంతే అంటుండొచ్చు కాదు అని. నీ కుటుంబం కూడా అంటుండొచ్చు ఇంకా లేదు అని. కానీ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వారేమనుచున్నారు, నువ్వేమనుచున్నావో నాకు అనవసరం. ఇగో నేనంటున్నాను, ఎండిపోయిన ఎముకలను తిరిగి బ్రతికిస్తాను అని.
ఎండిపోయిన ఎముకలను తిరిగి బ్రతికిస్తాను అని.
ఏమనే?
ఏమని?
ఎండిపోయిన ఎముకలని తిరిగి బ్రతికించగల వాణ్ణి అని.
ఎండిపోయిన ఎముకలని తిరిగి బ్రతికించగల వాణ్ణి అని.
ఇది మీరు నమ్ముతున్నారా? ఏందో చెప్పు. ఇంత చెప్పినా ఇట్లా నిట్టూర్పు విడిచే వాళ్ళు ఉంటారు. మీ కర్మ, నేను చేయగలిగింది ఏం లేదు మీరు అలా అనుకుంటే. కానీ మీరు అలా అనుకోవటానికి వీలు లేదు. ఎందుకంటే దేవుని మాటను బట్టి చెప్తున్నాను నేను, నా సొంత మాట కాదు. అది ఏ స్థితి అయినా సరే దాన్ని మార్చివేయగల శక్తి నాకుంది. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా?
ఏదైనా కలదా?
నరులకు అసాధ్యమైనవి చాలా ఉన్నాయి, కానీ నాకు అసాధ్యమైంది లేదు. రెండవది, నన్ను నమ్మిన వానికి కూడా అసాధ్యమైంది లేదు.
వానికి కూడా సాధ్యమైంది లేదు. సాధ్యమైంది.
నా యందు విశ్వాసం ఉంచుట మొదటి విషయము, నేను చెప్పినట్లు కదులుట రెండవ విషయం. ఈ రెండే నువ్వు చూసుకో, తర్వాత నేను చూసుకుంటా ఇక మిగిలిన సంగతి అంతా. ఒకవేళ నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచి, ఒకవేళ ఎప్పటికీ బాగుపడనంతగా నువ్వు చెడిపోయినా, నీ కుటుంబం చెడిపోయినా, నీ దేహం చెడిపోయినా, నీ పరిస్థితులు చెడిపోయినా, మొత్తం చెల్లా చెదురై గందరగోళమైపోయినా, దాన్ని మొత్తాన్ని తిరిగి సమకూర్చి ఒక నూతనమైన రూపాన్ని ఇవ్వగల దమ్ము నా దేవుడికుంది, దేవుడికుంది.
దమ్ము నా దేవుడికుంది, దమ్ము నా దేవుడికుంది.
మనం చల్లారిపోయిన మన ఆత్మీయ స్థితిని కూడా పునర్నిర్మించి మళ్ళా మనల్ని ఒక సైనికుడిగా, సైనికురాలిగా, పోరాడే యోధులుగా, యోధురాండ్రుగా నిలబెట్టే దమ్ము నా దేవుడికుంది, దేవుడికుంది.
నా దేవుడికుంది, దమ్ము నా దేవుడికుంది.
అయినా నాకు అర్థం కాలేదు, పనోళ్ళుగానో ఏది ఆ ఎండిపోయిన ఎముకలు తిరిగి లేచినప్పుడు వాటి టైటిల్ ఏమిటి? సజీవ సైన్యము అన్నాడు. సైన్యము అన్నాడు. వ్యవసాయదారులు అనలా, వ్యాపారస్తులు అనలా. ఆ ఎండిపోయిన ఎముకలు తిరిగి లేచినప్పుడు వాళ్ళు ఏమై ఉన్నారన్నాడు? సైన్యం అంటే ఎవరు? పోరాడువారు.
పోరాడువారు.
పోరాటం చాలించి ఎండిపోయావేమో, దేవుడు అంటున్నాడు, నేను మరలా నిన్ను లేవనెత్తుతాను, మళ్ళా నిన్ను నిర్మిస్తాను, మళ్ళా నిన్ను నాటుతాను, మళ్ళా నిన్ను కడతాను, మళ్ళా నిన్ను సిద్ధపరుస్తాను. నేను చెప్తున్నా, మళ్ళా నిన్ను పోరాడే యోధుడుగా, యోధురాలిగా నేను నిలబెడతా.
మళ్ళా నిన్ను పోరాడే యోధుడుగా, యోధురాలిగా నేను నిలబెడతా.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్.